హాయ్ అండి. ఎగ్ దమ్ బిర్యానీ ఇలా చేస్తే ఇంత బావుంటుందా అని మీరే అనుకుంటారన్నమాట. అంత టేస్ట్‌గా ఉంటది. ఒకసారి ఇలా ట్రై చేయండి. అసలు ఆ కోడిగుడ్లు ఉడకబెట్టవలసిన పని లేదు. మళ్ళీ వాటిని ఫ్రై చేసి పక్కన పెట్టవలసిన పని లేదు. చాలా అంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చన్నమాట. వంట రాని వాళ్ళు కూడా చాలా సింపుల్‌గా అయితే చేసేసుకోవచ్చు. సింపుల్‌గా చేసేసుకోవచ్చు అన్నారని టేస్ట్ సింపుల్‌గా ఉంటదనుకుంటారేమో, అస్సలు కాదండి. చాలా అంటే చాలా బావుంటది. ఇంకా మనం రెస్టారెంట్ నుంచి తెచ్చిన బిర్యానీలా ఉంటదన్నమాట. చాలా బావుంటది. ఇది నేను ఎలా చేశాను, ఏంటి అన్నది వీడియోలోకి వెళ్ళిపోదామండి. అదిరిపోతది టేస్ట్ వచ్చి. ఇంక దీనికొచ్చేసి ఎటువంటి కూర అవసరం లేదండి. ఏమీ అవసరం లేదు. ఇలా కొంచెం గ్రేవీ గ్రేవీగా చేసేసుకున్నామంటే ఇంక అలానే తినేయచ్చమాట. ఈరోజైతే నేను ఇంక ఇలానే చేశాను. ఎటువంటి కర్రీ లేకుండా. మనకి ఏదన్నా ఈరోజు సండే కదా! చికెన్ అందుబాటులో లేనప్పుడు ఇలా అయితే ఎగ్ దమ్ బిర్యానీ చేసేసుకోండి. ఎగ్స్ అయితే ఉంటాయి కదా! అదిరిపోతది టేస్ట్ వచ్చేసి. ఇది ఎలా చేశాను ఏంటన్నది వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ ముందుగా వచ్చేసి అయితే ఒక గిన్నె పెట్టేసుకొని, మనం బిర్యానీకి సరిపడే గిన్నె పెట్టుకుని అందులో అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసేసుకొని ఇంక ఇక్కడ ఇంకా ఉల్లిపాయ అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను నేను. ఇంకా ఫ్రైడ్ ఆనియన్ కింద మనం ఫ్రై చేసేసి ఇంకా పక్కన పెట్టేసుకోవాలి. దానికోసం అయితే ఇంక ఇక్కడ ఆయిల్ అయితే వేడైపోయింది. ఇప్పుడైతే ఇంకా ఈ ఉల్లిపాయలు కట్ చేసుకుని పెట్టుకున్నవన్నీ ఫ్రై చేసేసుకోవాలి. మంచి కలర్ వచ్చే వరకు, మీకు తెలుసు కదా బిర్యానీకి ఉల్లిపాయ ఎంత మంచి కలర్ రావాలన్నది మీకు తెలుసు కదా! అలా అయితే బాగా ఫ్రై చేసేసుకోవాలండి. చాలా బావుంటది. ఎంత సింపుల్‌గా అయిపోతదో మీరే చూడండి. ఇంకా కొంచెం నేను తక్కువ తక్కువ ఆయిల్ తోటే నేను ఇలాగా ఫ్రై చేసేసాను. మీరు మీరు కావాలంటే మీరు మీకు ఎలా ఇష్టమో అలా ఫ్రై చేసుకోండి. కొంచెం ఆయిల్ వేసినా ఫ్రై అయిపోద్దండి. పెద్ద ఆయిల్ ఏం అవసరం లేదు. ఇంకా మంచి కలర్ అయితే వచ్చేసింది చూసారు కదా! ఇప్పుడైతే ఇవన్నీ నేను పక్కా తీసేసుకుంటున్నాను. ఇంక ఇప్పుడు ఇదే ఆయిల్‌లో వచ్చేసి ఇంక మనం గిన్నె కూడా వేరే వేరే మార్చక్కర్లేదండి. ఇప్పుడు అందులోనే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొంచెం గరం మసాలా, జీలకర్ర, ధనియాలు పౌడర్, కారం కూడా అన్నీ వేసేసి చక్కగా ఒకసారి గరిటెతో అవి ఫ్రై చేసేసుకుని ఇంక అన్నీ వేసేసినట్టు ఎక్కువ ఎక్కువ కాదు, కొంచెం కొంచెం. ఇంకా మిగతా వాటిల్లో వేయవలసింది ఉంది కనుక ఇందులో కొంచెం కొంచెం వేసుకోవాలి. వేసుకుని ఇప్పుడు నేను ఒక 2 గ్లాసులు రైస్‌కి అయితే నేను ఒక 6 కోడిగుడ్లు అయితే యూస్ చేశానండి. మీరు మీరు వండే రైస్‌ని బట్టి మీరు ఎగ్ కొంచెం ఎక్కువ తీసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు ఒక 6 ఎగ్స్ అయితే తీసుకుని ఇంక అందులో పగలగొట్టేసి చక్కగా ఫ్రై చేసేసుకున్నాను. ఇది అంటే పగలగొట్టి వేసిన వెంటనే వెంటనే కదిపేయకండి, అలానే ఉంచేసేయండి. కొంచెం ఇవి పెద్ద పెద్ద ముక్కలుగా ఉంటే బావుంటది కనుక అది కదపొద్దు. అలా ఒక 2, 3 నిమిషాలు అలా ఉంచేసిన తర్వాత కలపాలి. ఇలా కొంచెం పెద్ద పెద్ద ముక్కలు వచ్చేటట్టుగా కలుపుకోండి. చిన్న చిన్నగా వద్దు. అంటే మనకి ఇది ఎలా అంటే మనకి తినేటప్పుడు కొంచెం ఒక చికెన్ పీస్‌లా తగులుతదన్నమాట నోటికి. అలా కొంచెం కొంచెం అలా కట్ చేసుకోండి. కొంచెం పెద్ద ముక్కల కింద అలా కట్ చేసుకొని ఇలా ఫ్రై చేసేసుకోండి.
చాలా టేస్ట్ ఉంటుంది. అంటే అంటే కోడిగుడ్డు బాయిల్ చేసి దాన్ని ఫ్రై చేసి అలా వండుతారు కదా! అలా కంటే ఇలా మీకు బాగా నచ్చేస్తుంది అన్నమాట. ఒకసారి ట్రై చేయండి. నేను వండే విధానం నచ్చితే ట్రై చేయండి. ఇప్పుడు ఇది ఫ్రై చేసుకున్నాం కదా, ఇది ఇంక పక్క తీసి పెట్టేసుకుంటున్నాను. ఇంకా అదే గిన్నెలో అన్నీ చక్కగా చేసేసానండి. ఎక్కువ పెద్ద గిన్నెలు కూడా అవ్వకుండా ఒకే గిన్నెలో అన్నీ చేసేసాను అనమాట నేను. ఇంక ఫ్రై చేసుకున్న ఎగ్ అంతా మొత్తం తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలండి. మనం ముందు వేసిన ఆయిల్ అయితే ఉల్లిపాయలు వేయించడానికి ఎగ్ ఫ్రైకి సరిపోయింది. ఇప్పుడు మళ్ళీ కొంచెం ఆయిల్ అయితే వేసుకోండి. వేసుకుని ఇలాగ బిర్యానీ స్పైసెస్ అవి వేసుకోండి. కొంచెం తక్కువ వేసుకోండి. అంటే ఇందులోనే వేసుకోవాలి, మళ్ళీ మనం రైస్ ఉడికిస్తాం కదా దమ్ బిర్యానీకి, అందుకోసం అందులో కూడా వేసుకోవాలి కనుక ఇందులో కొంచెం అందులో కొంచెం వేసుకునేలా వేసుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం వేసేసుకున్న తర్వాత అన్నీ బిర్యానీకి మనం ఎలాగైతే వేస్తామో ఏమేమి వేస్తామో అవన్నీ వేసేసుకోవాలి. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇంకా అప్పటికప్పుడు ఫ్రెష్గా అయితే నేను రెడీ చేసుకుని అయితే వేస్తున్నాను. అలా వేస్తే ఏంటంటే చాలా బాగుంటుంది స్మెల్ వచ్చేసి. ఇంక ఇప్పుడు అందులోనే ఒక 3-4 టమాటాలు అయితే ఇలా పేస్ట్ చేసుకున్నది వేసుకోవాలండి. అప్పుడే మనకి గ్రేవీ గ్రేవీగా చాలా బాగుంటుంది అన్నమాట. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఆ పక్కనైతే నేను వేడి నీళ్ళు అయితే పెట్టేసాను స్టవ్ మీద. ఇక్కడైతే ఒక గంట ముందే నేను బాస్మతి రైస్ అయితే నానబెట్టి పెట్టేసుకున్నాను. ఇప్పుడు అందులో కూడా కొంచెం ఆయిల్ వేసేసి కొంచెం సాల్ట్ కూడా వేసేసి ఇంకా బిర్యానీ స్పైసెస్ కూడా అందులో కూడా కొన్ని వేయాలండి. ఇందులో సగం అందులో సగం వేసుకోవాలి. ఇందులో అయితే సగం వేస్తాం కదా, ఇప్పుడు అందులో కూడా సగం వేసేసుకుని ఆ వాటర్ అయితే మరగనివ్వాలి. ఇక్కడ మనం ఇది అవుతున్నలోగా అది కూడా మనం అటుపక్క రైస్ పెట్టేసుకుంటే ఇంకా తొందరగా అయిపోతుంది. ఈ టమాటా పేస్ట్ వచ్చేసి చాలా బాగా వేగనివ్వాలి, ఎక్కడ పచ్చిదనం లేకుండా. ఇప్పుడు మనం ఉల్లిపాయ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అందులో సగం అయితే ఇందులో వేసేసుకుని మళ్ళీ ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు అందులోనే కొంచెం సాల్ట్, కొంచెం అయితే పసుపు, కొంచెం కారం, కొంచెం గరం మసాలా ఇవన్నీ వేసేసుకోవాలి. కొంచెం జీలకర్ర ధనియాలు పౌడర్ కూడా వేసేసుకోవాలి, గసగసాల పౌడర్ కూడా వేసేసుకోవాలి. మనం ఏంటంటే ఎగ్ ఫ్రై చేసినప్పుడు సాల్ట్ వేసాము, ఇప్పుడు మనం రైస్ ఉడికించినప్పుడు దాంట్లో కూడా సాల్ట్ వేసాము, ఇప్పుడు ఈ గ్రేవీకి కూడా సాల్ట్ వేసాము. ఇవన్నీ మూడిట్లకి కరెక్ట్గా సరిపోయేలా చూసుకోండి. ఎక్కువ ఎక్కువ వేసేసుకుంటే మళ్ళీ ఎక్కువ ఉప్పు అయిపోతుంది. జాగ్రత్తగా చూసుకుని ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపేసేయండి బాగా ఈ గ్రేవీని. ఇంకా అక్కడ నీళ్ళు అయితే మరుగుతున్నాయి కదా, ఇక్కడ నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్ అయితే ఇంకా అక్కడ వేసేసుకోవాలి.
మనం ఇక్కడ గ్రేవీ రెడీ చేస్తున్నప్పుడే అక్కడ రైస్ కూడా ఉడకబెట్టేసుకోండి, కొంచెం తొందరగా అయిపోతుంది. రైస్ అయ్యేలోగా మనకి గ్రేవీ మరి ఇంకా అదే బాగా వేగిపోయిన తర్వాత మాడిపోద్ది కదా అనుకుంటే స్టవ్ ఆపేసుకోండి, ఏం పర్వాలేదు. ఇది రెడీ చేసేసుకుని స్టవ్ ఆపేసుకోండి. లేదంటే అది రైస్ అయ్యేలోగా ఇది కరెక్ట్గా సరిపోయిందంటే అలా వేసేసుకోండి. ఇప్పుడు ఇందులో వచ్చేసి కొంచెం సోయా సాస్ వేస్తున్నాను, చిల్లీ సాస్ కూడా వేస్తున్నాను, గ్రీన్ రెడ్ది కూడా సాస్ అయితే వేసేసాను అనమాట నేను. వేసేసి చక్కగా బాగా కలిపేసేయండి. అందులోనే కొంచెం పెరుగు వేసుకోండి, కొంచెం పెరుగు కొంచెం ఎక్కువగానే వేసుకోండి. ఇప్పుడు అందులోనే కొత్తిమీర కూడా వేసేసుకుని చక్కగా ఫ్రై చేసేసుకోండి. చూసారు ఎంత బాగా గ్రేవీ వచ్చేసిందో. ఇక్కడ మనకి గ్రేవీ రెడీ అయిపోతే కనుక మీకు ఇంకా రైస్ ఉడకకపోతే స్టవ్ ఆపేసుకుని పెట్టుకోండి. మళ్ళీ తర్వాత అది వేసేటప్పుడు కొంచెం మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుందరు. కానీ ఇక్కడ గ్రేవీ రెడీ అయిపోయింది చూసారా. ఇదైతే కొంచెం గ్రేవీ నేను పక్కకు తీసేస్తున్నాను, కొంచెం గ్రేవీ అందులోనే ఉంచేస్తాను, కొంచెం గ్రేవీ అయితే పక్కకు తీసేసుకున్నాను. ఇప్పుడు ఇంకా అదే గ్రేవీలో వచ్చేసి ఇక్కడ ఎగ్ మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అదైతే సగం అయితే వేసేస్తున్నానండి ఆ గ్రేవీలో. వేసేసి ఒకసారి బాగా కలిపేసేయండి. కలిపేసి చక్కగా మళ్ళీ అలా సర్దేసేయండి. ఇది దమ్ బిర్యానీ కదా, కొంచెం అంతా అలా చక్కగా చేసేసుకొని రైస్ అయితే చక్కగా ఉడికిపోయింది. నేను కొంచెం ఒక 70% అయితే ఉడికిపోయింది. నేను కొంచెం వాటర్ తోటే ఇంకా ఇదైతే ఏంటంటే వాటర్ కరెక్ట్గా సరిపోయింది అన్నమాట నాకు. ఇంకా మళ్ళీ వాటర్ వంచే పని లేకుండా కరెక్ట్గా సరిపోయింది. మీరైతే ఒక 70% అయితే ఉడికించుకుని ఇంకా రైస్ని అయితే ఇలా పైన ఇలా వేసేసుకోండి. కింద గ్రేవీ ఉంది కదా, పైన అయితే రైస్ వేసేసేయండి. నాకైతే కరెక్ట్గా వాటర్ సరిపోయిందండి. ఏంటంటే కొంచెం కొంచెం తడి తడిగా ఉంటేనే రైస్ బాగుంటుంది, మరీ డ్రైగా అలా చేసేసుకోవద్దు. కొంచెం అలా వాటర్ తోటే వేయండి. అంటే మరీ వాటర్ కాదు, కొంచెం వాటర్ కొంచెం ఇలా వాటర్ కారుతూ ఉంటుంది కదా, ఆ వాటర్ తోటే కొంచెం అలా వేసేసేయండి. ఇప్పుడు గ్రేవీ పక్క తీసి పెట్టుకున్నాను కదా, ఇంకా అది కూడా రైస్ పైన వేసేసుకోవాలి. దానిపైన ఈ మనం ఎగ్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకోవాలి. ఆల్రెడీ కింద కూడా గ్రేవీ ఉంది, ఎగ్ ఫ్రై ఉంది. ఇప్పుడు పైన కూడా సేమ్ అలానే వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు అందులోనే మళ్ళీ ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా వేసేసుకోండి. ఇక దానిపైన కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. మీరు పైన కొంచెం నెయ్యి వేసుకుంటే నెయ్యి వేసుకోండి. ఇంక అంతేనండి. ఒక్క 5-6 నిమిషాలు, ఒక 7 నిమిషాలకైతే కరెక్ట్గా అయిపోద్ది. సిమ్లో పెట్టేసి అలా ఉడకనివ్వండి. ఇంక ఇక్కడైతే చక్కగా ఎగ్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. చూసారు ఎంత బాగుందో, చూడ్డానికి తినడానికి కూడా అంతే బాగుంటుంది. ఎటువంటి కూర అవసరం లేదండి. చక్కగా గ్రేవీ గ్రేవీగా ఉంది కదా, ఇంకా రైస్ మనం అలా తినేయచ్చమాట, అంత బాగుంటుంది. మీరు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు ఇది వండుకుంటే కనుక. మీరు వండుకుంటే కనుక నాకు కామెంట్ పెట్టండి ఎలా వచ్చింది ఏంటన్నది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా సండే స్పెషల్ అయితే ఇలా ఎగ్ దమ్ బిర్యానీ చేశానండి. నచ్చితే కనుక లైక్.